టీ ట్వంటీ వరల్డ్ కప్ రెండు వేల ఇరవై ఆరు ఆస్ట్రేలియా గ్రూప్ స్టేజ్ నుంచి తప్పుకున్నా ప్రతిసారీ పాకిస్తాన్ కప్పు గెలిచిందా? మరి ఈసారి కూడా? ICC Men's T twenty World Cup రెండు వేల ఇరవై ఆరు ఆస్ట్రేలియా లేకపోవడంతో సూపర్ ఎనిమిదిలో జింబాబ్వే, శ్రీలంక, ఇంగ్లాండ్ జట్లతో మ్యాచులు ఆడనుంది పాకిస్తాన్. అయితే పాకిస్తాన్ ఇంకా అధికారికంగా సూపర్ ఎనిమిది రౌండ్కి అర్హత సాధించలేదు. నేడు నమీబియాతో జరిగే మ్యాచ్ గెలిస్తే పాకిస్తాన్ నేరుగా సూపర్ ఎనిమిది రౌండ్కి వెళ్తుంది. వరల్డ్ కప్ రెండు వేల ఇరవై ఆరు టోర్నీలో ఆస్ట్రేలియా జట్టు గ్రూప్ స్టేజ్ నుంచే నిష్క్రమించింది. జింబాబ్వే, శ్రీలంక చేతుల్లో చిత్తుగా ఓడిన ఆసీస్ టీం ఇప్పటిదాకా గెలిచిన ఒకే ఒక్క మ్యాచ్ ఐర్లాండ్పైనే. ఆస్ట్రేలియా గ్రూప్ స్టేజ్ నుంచి తప్పుకోవడంతో పాకిస్తాన్ క్రికెట్ ఫ్యాన్స్, మాజీ క్రికెటర్లు చాలా సంతోషంగా ఉన్నారు. ఆస్ట్రేలియా జట్టు సూపర్ ఎనిమిది రౌండ్లో లేకపోవడంతో ఈజీగా సెమీఫైనల్ చేరతామని ధీమాగా ఉంది. ఆస్ట్రేలియా లేకపోవడంతో సూపర్ ఎనిమిదిలో జింబాబ్వే, శ్రీలంక, ఇంగ్లాండ్ జట్లతో మ్యాచులు ఆడనుంది పాకిస్తాన్. కారణం ఇప్పటిదాకా ఆస్ట్రేలియా గ్రూప్ స్టేజ్ నుంచి నిష్క్రమించిన ప్రతీ ఐసీసీ టోర్నీలో టైటిల్ గెలిచింది పాకిస్తాన్ జట్టు.